హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Princess Vrinda. ఈ శ్రావణ మాసంలో శ్రీ వరలక్ష్మీదేవి వ్రతం చేస్తారు. వరలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే అమ్మవారికి ఇష్టమైనవి సమర్పించాలి. దాంట్లో ఎర్రటి మందారాలు, అదేవిధంగా మల్లెలు. అమ్మవారికి ఎర్రటి పూలైనా కానీ తెల్లటి పూలైనా చాలా ఇష్టం. నేను థర్స్డే రోజు ఊరు నుంచి వచ్చాను. సో ఆ థర్స్డే రోజు ఈవినింగ్ ఈ మాల మొత్తం ప్రిపేర్ చేసుకొని వచ్చాను అమ్మవారి కోసం, ఫ్రైడే కోసం. ఈ ఎర్రటి మందారాలను చక్కగా దారము నీడిలు తీసుకొని చివరికి ముడి వేసుకొని ఈ విధంగా నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా నలుదిక్కులా పువ్వులు మంచిగా సూదికి గుచ్చితే మంచిగా ఒక పూలమాల రెడీ అయిపోతుంది. అమ్మవారు ఈ మాల వేస్తే ప్రసన్నరవుతారు, మన కోరికలు కూడా వెంటనే నెరవేరుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఇలా చేయండి. ఇలా పూలన్నీ గుచ్చండి. మందారాలలో రెక్క మందారాలు, ముద్ద మందారాలు. ఈ రెక్క మందారాలు కూడా కలర్స్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్, ముద్ద మందారాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అన్నీ కలిపి గుచ్చిన కలర్స్ వైజ్ రెక్క మందారాలు బాగానే ఉంటుంది. ముద్ద మందారాలు కలిపి గుచ్చిన ఇంకా చాలా చాలా బాగా ఉంటుంది. దండ, పూల దండ అనేది ఈ విధంగా అయితే నేను రెక్క మందారాలతో మొత్తం మాల అయితే రెడీ చేశాను. చాలా బాగా వచ్చింది మాల, చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ఫ్లవర్స్ అనేవి చాలా చాలా బాగా కనిపించాయి. ఈ ఫ్లవర్స్ అన్ని మా మరదలు పంపించింది వాళ్ళ ఊరు నుంచి. ఇంకొంచెం మాల మాల కంప్లీట్ అవ్వడానికి తక్కువగా ఉంటే ఫ్లవర్స్ మా మమ్మీ మళ్ళీ ఊర్లోకి వెళ్ళి మళ్ళీ ఫ్లవర్స్ తీసుకొచ్చింది. సో అవి దాంట్లో పింక్ కలర్ హైబ్రిడ్ మందారాలు కూడా ఉన్నాయి, రెక్క మందారాలు. అవి ప్లస్ నేను ఈ రెడ్ కలర్ మందారాలు రెండు కలిపి మిక్స్ చేసి ఒక పెద్ద మాల అమ్మవారి కోసం ప్రిపేర్ చేశాను. ఈ విధంగా మనకు దగ్గరలో ఉన్న అందుబాటులో ఉన్న ఎర్రటి మందారాలతో అమ్మవారిని పూజిస్తే మనకు మంచి జరుగుతుంది, శ్రేయస్కరం. అమ్మవారికి కూడా ఎర్రటి మందారం అంటే చాలా చాలా ఇష్టం. దీంతో పాటు సన్నజాల దండలు కూడా ఇష్టం అమ్మవారికి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది మాల. చూసారా ఎంత బాగా కనిపిస్తుంది, పెద్ద గజమాలలాగా ఉంది కదా, ఎంత చాలా చాలా బాగుంది కదా. మాల అయితే రెడీ అయిపోయింది. దీన్ని సేఫ్గా మళ్ళీ ఇప్పుడు మా ఇంటికి తీసుకెళ్ళాలి. ఫ్రిడ్జ్లో పెట్టేశాను మంచి కవర్లో ప్యాక్ చేసి. నేను చెప్పాను కదా హైబ్రిడ్ మందారాలు అని చెప్పి, ఇవి ఇంకా చాలా చాలా బాగున్నాయి.
పింక్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ తెచ్చుకున్నాను.
మధ్యలో వచ్చేలాగా నేను మధ్యలోకి ఇవి పింక్ కలర్ మందారాలు కుట్టి చివరికి అటు చివర ఇటు చివర రెండు రెడ్ మందారాలు కుట్టాను. దండ అయితే చాలా చాలా బాగా వచ్చింది. నేను అమ్మవారికి కూడా వేసాను. శ్రావణ చివరి శుక్రవారం వరలక్ష్మీదేవి పూజ చేసుకున్నాను నేను. అమ్మవారికి కూడా అలంకరించాను మందార పూలమాల, చాలా బాగుంది. కొన్ని మొగ్గలు కూడా తీసుకొచ్చాను. అవి రేపు పూయడానికి సిద్ధంగా ఉన్న మొగ్గలు, అవి కూడా పూసాయి. చాలా చాలా ఫ్లవర్స్ అయ్యాయి నాకు. అమ్మవారికి చాలా వరకు మందార పూలు అలంకరించాను. చామంతి గులాబీ పూల కంటే ఎక్కువగా ఈ ఫ్లవర్స్ అలంకరించాను. చూసారా ఫైనల్గా దండ అయితే ఇలా వచ్చేసింది. చాలా బాగుంది కదా, ఎంత బాగుంది చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది మాల చూస్తుంటే. మనం ఈ విధంగా అయితే అమ్మవారికి ఇష్టమైన మాల రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా మా అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో ఈ మాల అలంకరణ చేశాక, చాలా బాగుంది కదా. అందరికీ శ్రావణ శుక్రవార వరలక్ష్మి శుభాకాంక్షలు. Thank you for watching.